నేను ప్రభునామాను నేను స్తుతిస్తున్నాను, కనపరుస్తున్నాను. అందరూ కూడా మీ ఆసక్తి, ఈ ఆసక్తి చూసి నేను ప్రభునామాన్ని స్తుతిస్తున్నాను, కనపరుస్తున్నాను. అందరూ కూడా ఆసక్తి కలిగి ఉండండి. దేవుని వాగ్దానం వినటానికి ఒక క్రమం తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఉదయం లేచి ఆరు గంటలకు సిద్ధపడండి, దేవుని వాక్యం వినండి. దేవుని వాగ్దానాలు మన జీవితాల్లో గొప్ప ఆదరణ, గొప్ప అద్భుత కార్యాలు మన జీవితాల్లో దేవుడు మనకు చేస్తారు. వాగ్దానాన్ని కూడా మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో అన్నీ కూడా జరుగును. అది మీరు అందరూ నమ్మాలి. వాగ్దానం మీరు ధ్యానించేటప్పుడు మీరు అందరూ కూడా నమ్మాలి. మీరు ముందు అనుకోవాలి. మీరు ముందు మీరు మీ హృదయాలు మీకు మీకు నమ్మకం ఉండాలి, మీ మనసులో, ఆత్మలో. అప్పుడు వాగ్దానం అన్నీ కూడా ప్రభుని అన్నీ కూడా దేవుని నామాలు అన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి అందరూ కూడా క్రమం తప్పకుండా ఈ నెలంతా ఉంటుంది. నెక్స్ట్ మంత్ ఆలోచిద్దాం, ఏ టైమింగ్స్ మారుతాయేమో కానీ అందరూ కూడా ఈ నెలంతా అయితే మటుకు ఉంటాయి. క్రమం తప్పకుండా మీరు అందరూ కూడా లేవండి. ఎంత చలి కానీ అందరూ కూడా మీరు ఎంత మనసు దేవుడు మంచి మనసుని ఇచ్చారంటే మీకు మంచి ఆత్మని ఇచ్చారు. దేవుని వాక్యం ఆయన యొక్క ఇచ్చిన యొక్క మంచి మనసుని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. చిన్న ప్రార్థన తర్వాత అందరూ వాక్యంలోకి వెళ్దామా? జయములదా మీకు వందనాలు తండ్రి, కృపగల తండ్రి, మీకే వేలాది స్తుతి చెల్లిస్తున్నాను తండ్రి బాబా. ఈరోజు ఉదయకాల బాబు నాయన అయ్యా దేవుని వాగ్దానం ధ్యానం ఆశపడుతుంది బాబా. ఆ దేవుని వాక్యం లోతు ధ్యానం చేసి దేవుని వాక్యం ద్వారా అయ్యా మాటతో బాబా మమ్మల్ని బలపరచు ఈ వాగ్దానం ద్వారా బాబా మా జీవితాలు బాబా నాయన అయ్యా ఇంకా నైనా లోతు అనుభవంతో బాబా మేము జీవితం సహాయం చేసి బాబా మా జీవితాలు బాబా నాయన ఈ వాగ్దానం ద్వారా మా జీవితం అద్భుత కార్యాలు పొందుకుని సహాయం చేసి ముందు నడిపించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సో ఈరోజు ఈరోజు ఒక కొత్త ఈరోజు కొత్త నిబంధన నుంచి ఒక కొత్త వాగ్దానం ఈరోజు ధ్యానం చేద్దామండి. అందరూ అనుకునే కొత్త నిబంధన గ్రంథం సెకండ్ తిమోతి, రెండో తిమోతి పత్రిక, రెండో సెకండ్ తిమోతి ఒకటి ఏడు, రెండో Timothy chapter one verse seven. అందరూ బైబిల్ తీశారు కదా, స్లోగా చెప్తాను, అందరూ కూడా చూడండి. నేను చెప్పిన వాక్యం అంతా కూడా మీరు చూసినట్టే మీరు వాక్యంతో మీరు బలపడతారు. రెండో తిమోతి ఒకటి ఏడు, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మనే ఇచ్చాను కానీ పిరికితనం గల ఆత్మను ఆయన ఇవ్వలేదు. ఈ దేవుడు దేని బిడ్డలారా, దేవుడి మాట దీవించింది కాక. ఇక్కడ మనకి అపోస్తలుడైన పౌలు మనకి మాట తెలుసు కదా. అపోస్తలుడైన పౌలు కూడా తన యొక్క సువార్త పరిచయంలో ఎన్నో శ్రమలు వచ్చాయి తెలుసు కదా. సువార్త పరిచయం అన్నీ కూడా మీకు సుఖాలు ఉంటాయి అనుకుంటున్నారేమో. నో దేవుని బిడ్డలారా, చాలా కష్టాలు ఉంటాయి. అపోస్తలుడైన పౌలుకి రకరకాల యూదుల నుంచి పెద్ద శోధనలు, భయంకరమైన శ్రమలు ఎదుర్కొన్నాడు అపోస్తలుడైన పౌలు ఎదుర్కొన్నాడు. పౌలు ఎన్ని ప్రయాణాలు చేశాడు? మూడు సువార్త ప్రయాణాలు పౌలు చేశాడు. మీ వీటి గురించి ఒకసారి ఇంకోసారి నేను మీరు అందరికీ ఒక రెండు మూడు రెండు మూడు మెసేజ్ పడుతాయన్నమాట. పౌలు యొక్క సువార్త ప్రయాణం గురించి మీకు తర్వాత మీకు చెప్తాను నేను. ఇది ఇక తిమోతి గురించి మాట్లాడుతున్నాం. తిమోతి ఎవరంటే కొంతమంది పౌలు గారు కుమార్ కుమారుడు అనుకుంటారు. కాదు, కుమారుడు కాదు, తనకి దగ్గర దగ్గర బంధువు లేకపోతే శిష్యుడు కావచ్చు అన్నమాట. అప్పుడు పౌలు వయసు యాభై ఏళ్ళు, తిమోతి అంటే ఇరవై సంవత్సరాలు తిమోతి వయసు, ఒక యవనం. తిమోతి ఏంటంటే గొప్ప యవనస్తుడు, విశ్వాసంలో బలం కలిగిన వాడు. ఎప్పుడైతే పౌలు మాటలు చెప్పాడో ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్మిక ఉంచిన వాడు. అలాగే పౌలు అప్పుడు తిమోతికి తను చెప్తున్నాడు అన్నమాట, నువ్వు పిరికితే, తిమోతికి అప్పుడు యవనస్తుడు కాదు, ఏమందంటే పిరికితే పెద్దానికి భయపడుతున్నాడంట. పెద్దానికి భయం ఉంటే మనం ఏం చేస్తామంటూ అప్పుడు మన మనలో ఎవరు అంటారు, అపాధి ఉంటారు. కాబట్టి మీరు అలా అలాంటి మీలో పిరికితనం ఉందా? ఎన్నో సంవత్సరం మీ అందరి భయాలు ఉన్నాయా? పిరికితనం కలిగి ఉన్నారా? దేవుడు మీతో చెప్పిన మాట ఏంటంటే నువ్వు యేసుక్రీస్తు ఆధారం బిడ్డ కాబట్టి దేవుడు ఏం చేస్తాడంటే తన కృప ద్వారా మనల్ని బలపరుస్తాడు, తన కృప ద్వారా మనల్ని బలపరుస్తాడు. కాబట్టి పౌలు కూడా ఇప్పుడు తన యొక్క సువార్త పైన అన్నింటిలో కూడా పౌలు ఏం బోధిస్తారు, పౌలు ఫస్ట్ సెకండ్ థర్డ్ సువార్త పైన కూడా పౌలు ఏం బోధిస్తాడంటే కృపావార్తను బోధించాడు. దాన్ని ఏమంటారు, దాన్ని కృప వర్డ్ ఆఫ్ గ్రేస్, కృపా సువార్తను బోధించామంట. కృపావాక్యం అంటారు, గుర్తుపెట్టుకోండి. పౌలు బోధించిన వాక్యం ఏం పేరు? కృపావాక్యం. పౌలు ఎప్పుడు కూడా దేవుని కృప మీద బోధించాడు, కృపావాక్యాన్ని బోధించాడు. అప్పుడు పౌలు కూడా తెలుసు కదా, ఆయనకి శ్రమలు వచ్చేసినాయి. ఇంకా పౌలు ఇప్పుడు ఇది రెండవ తెలుసు కదా, ఈ తిమోతి గురించి చిన్న బ్రీఫింగ్ ఇస్తాను. ఈ తిమోతి తల్లి వచ్చి యూనికే, ఆ తల్లి వచ్చి యూనికే, ఆ యూదాలు అన్నమాట. తర్వాత తన తండ్రి వచ్చి గ్రీకు దేశస్తుడు. గ్రీకు దేశస్తుడు అంటే ఆయన పేరు బైబిల్ లేదు. అవ్వ, అవ్వ అంటే గ్రాండ్ మదర్ వచ్చి లూయి అంట, లోయి. వీళ్ళందరూ కూడా మంచి దేవుని విశ్వాసం కలిగిన వారు దేని పెట్టారు. అప్పుడు అపోస్తలుడైన పౌలు ఎప్పుడైతే వచ్చారో అప్పుడు ఎక్కడ వచ్చి లుస్త్రాకు వచ్చాడు. లుస్త్రాలో అంటే సెకండ్ జర్నీలో అపోస్తలుడైన పౌలుని తిమోతి కలుసుకున్నాడు అక్కడ. ఎందుకంటే తిమోతి కూడా యవనస్తుడు కాబట్టి యవనస్తుని ఒక సంఘ కాపరిగా పౌలు సిద్ధపరుస్తుంది. దేవుని స్తోత్రం చెప్పండి. నీలో ఆసక్తి ఉందా? దేవుడు నిన్ను సిద్ధపరుస్తాడు. పౌలు కూడా తిమోతిని ఒక ఎఫెసు సంఘానికి ఒక మంచి కాపరిగా కాపు నిలబెట్టాడు. ఎలా నిలబెట్టాడంటే ఒక ఒక ఏది ఒక దైవజనుడిగా నిలబెట్టినమాట. ఒక యంగ్ పాస్టర్ అయినప్పుడు కానీ ఆయన ఆ సంఘానికి ఒక సంఘానికి ఒక పాస్టర్గా నిలబెట్టాడు తిమోతిని. ఈ దేని బట్టి నీలో కూడా దేవుని భయభక్తి కలిగి ఉన్నావా? దేవుడు మిమ్మల్ని వాడుకుంటాడు. ఆ రోజు తిమోతి కూడా యవనస్తుడే, ఇరవై ఏళ్ళ వయసులే, కానీ ఆయనలో ఏముంది? దేవుని మీద ఆసక్తి ఉంది. పౌలు మీద చెప్పే మాట మీద విశ్వాసం ఉంచాడు. కాబట్టి పౌలు ఏం చేశాడు? తిమోతిని ఎఫెసు సంఘంలో ఒక పాస్టర్గా ఒక దైవజనుని నిలబెట్టాడు ప్రియమైన బిడ్డలారా. కాబట్టి ప్రియమైన మీరు ఎన్నో సంవత్సరాల్లో దేవుడి మాట వాగ్దానం ఏంటంటే, నువ్వు నీలో ఉన్న భయాలు ఉన్నాయా, శ్రమలు ఉన్నాయా, పిరికితనం కల పద్యానికి మీ యొక్క పిరికితనం వాళ్ళు ఏం చేయాలంటే మీ శ్రమలో వాళ్ళు వచ్చి మీ అందరూ కూడా పిరికితనంతో మేము భయపడతా ఉంటామట. అప్పుడు దేవుడి ఇచ్చే వాగ్దానం మనకి ఏంటంటే, నీ శ్రమలు బాధలు తర్వాత నీలో పిరికితనం ఉందా, అవి ఉంచి మీరు ఏం చేయాలంటే నువ్వు యేసయ్యను నమ్ముకున్న బిడ్డవు కాబట్టి యేసయ్య నమ్ముకున్న బిడ్డలు దేవుడు ఏం చేస్తాడంటే తన కృప ద్వారా, గాడ్ గ్రేస్, తన కృప ద్వారా మిమ్మల్ని బలపరుస్తాడు, ఆయన శక్తి ఇస్తాడు, ఆయన ప్రేమ నీకు ఇస్తాడు. అప్పుడు నువ్వు ఏం చేస్తావు? నీలో ఉన్న భయాలు పిరికితయాలని పిరికితనాన్ని అధిగమించి వాటి నుంచి గొప్ప విడుదల దయచేసి అప్పుడు వాటి శ్రమల్ని బాధని అధిగమించే సామర్థ్యం దేవుడు మీకు ఇస్తారు. దేవుని ఈ మాట నమ్ముతున్నావా? నమ్ముతున్నా. అపోస్తలుడైన పౌలు కూడా అనేక శ్రమలు ఉన్నాయి, అయినప్పుడు దేవుని యందు కృప, దేవుని కృప పొందినాడు కాబట్టి అనేకమైన శ్రమల్ని బాధల్ని జయించేసి అపోస్తలుడైన పౌలు తన యొక్క తన సువార్త పయనాన్ని కడముట్టి చేశాడు. అప్పుడు పౌలు ఇచ్చే సాక్ష్యం తెలిసి ఏమిచ్చాడు? నేను మంచి పోరాటం పోరాడుతూనే, నా పరుగు తుదముట్టించేదినే, నా విశ్వాసం కాపాడుకోండి. ఎంత మంచి సాక్ష్యం అండి. అలాంటి సాక్ష్యం మన జీవితం ఉన్నాయా ఈ రోజుల్లో? మీరు కూడా ఎన్నో సంవత్సరాలు మీరు గొప్ప సాక్షులుగా మీరు ఉండాలి. యేసే నామం మీరు సాక్షులుగా ఉండాలంటే ఏం చేయాలి? మీరు యేసుక్రీస్తు మీరు ఎంత విశ్వాసం, మీ యొక్క మీ కృప ఆయన మీరు పొందుకోవాలన్నమాట. ఆయన ఎంత ఆధారపడిన జీవితం కాబట్టి పౌలు ఏ విధంగా తన పోరాటం ముగించాడో, తన విశ్వాసాన్ని కాపాడుకున్నాడు, తన పరుగుని కడముట్టించాడు. చివరికి ప్రభు కోసం ఏం చేసి ప్రభు కోసం చివరికి హతసాక్షి అయిపోయాడు పౌలు. అది ప్రియమైన బిడ్డలారా, ఈ రోజు కూడా నో సంవత్సరంలో మీ శ్రమల్లో ఉన్నావా, దుఃఖాల్లో ఉన్నావా, అలాగే అలాగే పిరితనం అని పద్యాన్ని భయపడుతున్నావా? దేవుడిచ్చే ఒక గొప్ప వాగ్దానం ఏంటంటే యేసయ్యని యేసుక్రీస్తుని ఆధారపడి బిడ్డలకి దేవుడు తన కృప ద్వారా ఏం చేస్తాడు? బలాన్ని, శక్తిని, ప్రేమను మీకు దయచేసి మీకు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మని మీకు ఇచ్చి తద్వారా మీరు ఆ బాధల్ని శ్రమల్ని జయించే సామర్థ్యం మీకు ఇస్తాడు. దేవుడు గొప్ప దీవెనలు మిమ్మల్ని నింపుతాడు. దేవుడు ఈ వాగ్దానం మీ జీవితం నెరవేర్చును గాక. ఆమేన్. God bless you. చిన్న పాట పాడమంటారంటే లేకపోతే ముగించేయమంటారా? చిన్న ప్రయత్నం చేసి మీ అందరూ పాట పాడమంటే పాడతాను, లేకపోతే లేదు. సో చిన్న మీ అందరి కోరిక ప్రకారం చిన్న ఒక చరణం, ఒక పల్లవి పాడతాను, ఒక పల్లవి చరణం వినండి. ప్రేమించెద యేసురాజా నిన్నే ప్రేమించెదా, ప్రేమించెద యేసురాజా నిన్నే ప్రేమించెదా, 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 నా ప్రాణమున్నంత వరకు నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నే మహిమలో చేరే వరకు జీవించెద యేసురాజా నీకై జీవించెదా, జీవించెద యేసురాజా నీకై జీవించెదా, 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 నా ప్రాణమున్నంత వరకు నే మహిమలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నే మట్టిలో చేరే వరకు ఆరాధించెద యేసురాజా నిన్నే ఆరాధించేదా, ఆరాధించెద యేసురాజా, నిన్నే ఆరాధించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు. హల్లెలూయా. అందరూ హ్యాపీగా ఉన్నారు కదా? సో చిన్న ప్రార్థన చేస్తాను, ముగించేస్తాను. జయం కొలత మీకే వందనాలు తండ్రి, గొప్పగల తండ్రి, మీకే వేల స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా ఈ నూతన సంవత్సరాలు బాబు నాయన, కొత్త సంవత్సరం రెండో అయ్యా మూడో వారాలు బాబు నాయన, మీ ముందు మీ ఇచ్చిన సహాయాన్ని బట్టి మీకు వందనాలు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబు నాయన. అయ్యా నాయన దేవుని వాగ్దానం మీరు మాతో మాట్లాడున్నారు బాబు నాయన. అయ్యా నేను దేవుని అయ్యా ఏసైని కృపను బిడ్డలంగా మేము ఉంటున్నాం తండ్రి బాబు నాయన. ఏసయ్య అయ్యా నమ్ముకున్న బిడ్డలు బాబు నాయన, నీవు నాయన ఆ కృప ద్వారా బాబా మాకు నాయన బలాన్ని, శక్తిని, అలాగే ప్రేమను దయచేసి బాబు నాయన, మాలో పిరికితనాన్ని తీసేసి బాబు నాయన, మాలో భయాలు తీసేసి బాబు నాయన, శ్రమను తీసేసి బాబు నాయన, శ్రమను అధిగమించే భాగ్యాన్ని మాకు దయచేసి మీకు వందనాలు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఈ వాగ్దానం బిడ్డలందరి జీవితాల బాబా మీరు నెరవేర్చమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. ఈరోజు ఆన్లైన్ పై ఎంతమంది బిడ్డలేదు బాబు నాయన, దేవుని వాగ్దానం వాక్యం వింటున్న బిడ్డలందరూ బాబు నాయన మీరే వారి హృదయాన్ని మీరు తాకని బాబా, ధైర్యపరచు బాబా, ముట్టని బాబు నాయన, గొప్ప దీవెనలు వాళ్ళు వాళ్ళ జీవితం కుమ్మరించమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. ఆ బిడ్డలు బాబా ఈరోజు నాయన వారు చే పనులు, బిజినెస్, ఉద్యోగాలు తోడుకొని సహాయం చేయండి బాబా. వారి మార్గాన్ని గొప్ప చేయని బిడ్డలను గొప్ప దీన్ని పొందుకొని బాబా బిడ్డలందరూ బాబు నాయన ఈరోజు అంతా బాబు నాయన ఆనందం సంతోషం చేయండి సహాయం చేసి బాబు నాయన, ప్రతి పనిలో గొప్ప చేయని కలుగు చేసి బాబు నాయన. బిడ్డలందరూ బాబా వాళ్ళ పనులు ముగించిన సంతోషం బాబు తిరిగి వాళ్ళ గృహాలు చేసి బాబా బిడ్డలందరూ బాబు నాయన ఆనందం సంతోషం చేయడం భాగ్యం కలుగు చేసి ముందు నడిపించమని ఘనత మహిమ బాబా నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు వారికి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Tomorrow morning ఆరు గంటలకు కలుద్దామండి. అప్పటి వరకు be blessed day and be happy. God bless you.